మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలని తెలుసుకుందాము. ఈ యొక్క ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట ఈ మకర రాశి వాళ్ళకి మీ మీద మీకు ఆత్మవిశ్వాసం పెరిగే అవకాశం అనేది ఉన్నప్పటికీ కూడా ఏదన్నా ముఖ్యమైన సందర్భాలలో మీ భాగస్వామితో కలిపి తీసుకునే నిర్ణయాలలో పూర్తి స్థాయి ధైర్యం అనేది కొంతవరకు తగ్గడం, ఘర్షణాత్మకమైన వాతావరణం మొదలైనవి ఏర్పడడం, తద్వారా చేస్తున్న పనుల మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ లేకుండా చేయగలనా లేదా అని చెప్పి మీ మీద మీకు విశ్వాసం తగ్గడం బట్టి పనులు కొంత వాయిదా పడే అవకాశం ఉంది. కనుక ఏదన్నా ఎవరితోనా మీరు మధ్యవర్తిత్వం అనే దాని విషయంలో కానీ, లేకపోతే ఏదైనా స్నేహ సంబంధాల విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ మిత్రులతో వ్యవహరించేటప్పుడు, అలాగే నూతన మైత్రి బంధాల విషయంలోనూ, ఖర్చుల విషయంలోనూ అన్ని విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ వాదోపవాదాలకి, అనవసరమైన డిస్కషన్స్కి అవకాశం లేకుండా తగిన విధంగా జాగ్రత్త పడాలి. అలాగే దాంతోపాటుగా మీరు ఏదైనా స్థిరాస్తుల నేపథ్యంలో ఏదైనా స్థిరాస్తుల కొనుగోలు వ్యవహారం కానీ, వాహనాల విషయంలో కానీ మొదలైన వాటి కోసం మీరు ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నా కూడా అవి కొనుగోలు నిమిత్తం వ్యక్తుల దగ్గర, పరిచయస్తుల దగ్గర, కొత్త పరిచయస్తుల దగ్గర మోసానికి గురి కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.